ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము గడిచిన ఈ రెండు సంవత్సరాల్లో అప్పులు చేసేసాము, అప్పులు తీర్చలేకపోతున్నాం, ఏదైనా తేలికైన మార్గం ఉంటే చెప్పండి. మాకు అప్పుల వల్ల ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టాము, వస్తువులు అమ్ముకుంటున్నాము, పొలము, స్థలము, ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా లేకుండా తేలికైన మార్గం ద్వారా బయటపడడానికి ఏదైనా అవకాశం ఉందని చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను ఒక తేలికైన పరిహారం చెప్తాను. మీరు ఇది విశ్వాసంతో, నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఎందుకంటే నమ్మకం, విశ్వాసం లేనప్పుడు ఏ విషయం కూడా మనకి ఫలితాన్ని ఇవ్వదు. ఇప్పుడు అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే గురువుగారు మీతో మాట్లాడాలి అనేవారు ఎవరైతే ఉన్నారో అపాయింట్మెంట్ కోసం మన వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ ఉన్నాయి. అలాగే సోషల్ గ్రూప్స్ అంటే ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, లింక్డ్ఇన్ కావచ్చు. అలాగే ముఖ్యంగా వాట్సాప్ గ్రూప్ కూడా కింద లింక్ ఇవ్వడం జరిగింది, మీరు జాయిన్ అవ్వచ్చు. ప్రతి వీడియో కొత్త వీడియో చేసినప్పుడు దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. అలాగే కొన్ని కొత్త విషయాలు కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు మాత్రం మీరు ఎంతకీ తీరని రుణం దాన్ని ఎలా తీర్చుకోవాలో ఈ చిన్న వీడియోలో చెప్తాను. మీరు ఏం చేస్తారంటే, మీరు సంపాదించిన డబ్బులు శుక్రవారం రోజున మీరు మీ ఇంట్లో ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాతిప్పు అంటాం కదా, ఆ ఉప్పు ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి. ఆ ఉప్పు ప్యాకెట్ దగ్గర మీరు సంపాదించిన డబ్బు కొంత పెట్టండి. తర్వాత ఏం చేస్తారంటే మంగళవారం రోజున మంగళవారం రోజున అంటే శుక్రవారం నాడు డబ్బు పెట్టారు ఉప్పు ప్యాకెట్ దగ్గర, మంగళవారం రోజున కొంత డబ్బు తీసుకువెళ్ళి అందులో ఉన్న కొంత డబ్బుని ఎవరికైనా అప్పు కట్టవలసిన వారు ఉంటే అప్పు కట్టండి మంగళవారం రోజున. అలాగే బుధవారం, గురువారం, ఆదివారం అప్పు చేయకుండా ఉండండి. మళ్ళీ చెప్తాను, బుధవారం నాడు, గురువారం నాడు, ఆదివారం నాడు అప్పు తీసుకోమాకండి. అలాగే అప్పు కూడా ఇవ్వకండి, తీసుకోవద్దు, ఇవ్వవద్దు. అలాగే ప్రతి శుక్రవారం నాడు ఉప్పు మార్చండి. మీరు మొదటి శుక్రవారం నాడు పెట్టిన ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పుని మళ్ళీ శుక్రవారానికి మార్చుతూ ఉండండి. మరి ఆ ఉప్పుని ఏం చేయాలి గురువు గారు అంటే నీళ్ళలో కలిపేసి సింక్లో పోసేయండి. మళ్ళీ వాడుకోవచ్చా గురువుగారు? వాడవద్దు, కొద్దిగా ఉప్పు అయినా పర్వాలేదు, గుర్తుంచుకోండి. అలాగే మీరు ఇంటికి తీసుకొచ్చిన డబ్బుని, మీకు ఎవరైనా ఇచ్చిన డబ్బునైనా సరే, ఎక్కడైనా మీరు ఇంటికి డబ్బులు తీసుకొచ్చినప్పుడు క్యాష్ రూపంలో ఉన్నప్పుడు ఆ డబ్బుని ఏదైతే ఆ ఉప్పు పెట్టారో ఆ ఉప్పు డబ్బా దగ్గరే పెట్టండి. ఆ డబ్బుని ఆ ఉప్పు డబ్బా దగ్గర పెట్టండి. కనీసం ఒక్కరోజు ఉంచండి. ఆ తర్వాత మనసు అంటే ఒకరోజు ఉంచి రెండో రోజు నుంచి వాడుకోవడం మొదలుపెట్టండి. ఇది మీరు ఇలా చేయటం వల్ల అంటే మీరు అప్పు తీర్చలేకుండా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి వడ్డీలు కడుతూ ఉన్నా మీరు అప్పు తీర్చగలుగుతారు. ఇవి తాంత్రిక ఉపాయాలు ఏంటంటే కొంత పదార్థానికి ఉన్న చైతన్యము, మన మానసిక స్థితి కూడా ప్రభావం చూపిస్తుంది. దానితో పాటు ఏంటంటే కంపల్సరిగా ఈ ఉపాయం చేస్తూ మీరు రెగ్యులర్గా అనుకోవాల్సిన నామం ఒకటి ఉంటుంది. ఈ నామం ఏంటంటే ఓం మహాలక్ష్మియే నమః, ఓం మహాలక్ష్మియే నమః. ఈ నామాన్ని మీరు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఇలా మీరు రెగ్యులర్గా అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఎంతకీ తీర్చలేని బాకీ అయినా సరే తీరిపోతుంది. మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.